హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి చిన్నపిల్లలు అవి గౌన్లు ఇట్లా వస్తుంది. గౌన్ ఇది ఇట్లా ఉంటుంది. ఇది చిన్నపిల్లలకు వచ్చేసి ఇది 3 ఏళ్ళ పాపకు వస్తుంది. ఇట్లా ఉంటుంది, ఈ టైప్ వస్తుంది. ఇది ఓన్లీ గౌన్ మాత్రమే, ఇది నెట్ గౌను. బేషన్ అంటే కన్నా పాపకు ఇది వచ్చేసి ఇట్లా వెడల్పుగా వస్తుంది, గోలుగా వస్తుంది, ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇది ఫ్లవర్ టైపు. దీనికి ఇలా జిబ్బు వచ్చింది. పాప లావు ఉన్నా సన్నగా ఉన్నా కానీ అడ్జస్ట్మెంట్కి ఇట్లా జిబ్బు వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇట్లా దీనికి చేతులు గీతులు అయితే ఏం లేవు, ఓన్లీ ఇట్లనే ఉంది. చేతులు అయితే రాలేదు, ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇట్లా దీంట్లో కలర్ వచ్చేసి ఇట్లా వస్తుంది కలర్, ఇట్లా ఈ కలర్ వస్తుంది. ఇట్లా దీనికి కూడా సేమ్ అంతే, మోడల్ అంతా ఒకటే ఉంటుంది, కలర్ ఒక్కటి ఓన్లీ వేరు ఉంటుంది. ఇక్కడ పైన కలర్ ఒకటి మారుతుంది, ఇట్లా ఫ్లవర్ కలర్ ఒకటి మారుతుంది. ఇట్లా ఉంటాయి. సేమ్ 3 ఏళ్ళ పాపకు పోయొచ్చు, ఇట్లా ఉంటుంది. ఇట్లా దీని రేట్ వచ్చేసి 250 పడుతుంది. నెట్ గౌను 250 పడుతుంది, 3 ఏళ్ళ పాపకు వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఇట్లా దీనిలో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇట్లా రెడ్ కలర్, పైన ఒక్కటే మారుతుంది, ఇట్లా ఫ్లవర్ కలర్ ఒకటే మారుతుంది. ఇది పైన నెట్టు, ఇది కింద నెట్టు, పైన క్లాత్, ఇట్లా కుచ్చు కుచ్చు వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇట్లా దీనికైతే పాయింట్లు అయితే ఏం రావు. ఎన్నికల జిబ్బు వస్తుంది. పాప నడుముకు కట్టుకోవడానికి ఇట్లా వస్తుంది. ఇట్లా పాపకు నడుముకు ఇది కట్టామనుకో, ఇది నెట్ వచ్చేసి గోల్ వస్తుంది, ఇట్లా వస్తుంది. దీని రేట్ వచ్చేసి సేమ్ 250, ఇట్లా 250 వస్తుంది. ఇవి మూడు ఒకటేసారి చూపిస్తా చూడండి. ఈ కలరు, ఈ కలరు, ఈ కలరు, మూడు కలర్లు. పైన బార్డరు, కింద ఫ్లవర్ టైప్ మాత్రమే మారుతుంది, ఇంకా ఏం మారదు. ఇది వచ్చేసి 250 పడుతుంది రేటు. ఇట్లా ఉంటుంది, ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, ఈ నెట్ గౌన్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో ఇంకొక మెత్త మోడల్ చూపిస్తాను చూడండి. వచ్చేసి అవి 250 కదా. నెక్స్ట్ మెత్తని మోడల్, ఇది వచ్చేసి 3 ఏళ్ళు 4 ఏళ్ళ పాపకు ఇట్లా వేయచ్చు. ఇది క్లాత్ అయితే బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా చేతులు ఇట్లా స్టెప్ బై స్టెప్ చేతులు వస్తాయి. ఇట్లా ఇట్లా చేతులు వస్తాయి. ఇట్లా ఫ్లవర్ టైప్ వస్తాయి. ఇక్కడ పాపకు నడుముకు పెట్టుకోవడానికి బెల్ట్ పెట్టుకోవడానికి ఇట్లా వస్తుంది. ఇట్లా బెల్ట్ పెట్టుకోవచ్చు. దీనికి బెల్ట్ కూడా వచ్చింది ఇట్లా. ఇది బెల్ట్, ఇట్లా బెల్ట్ పెట్టుకోవచ్చు. దీనికి మళ్ళీ పాయింట్ వస్తుంది. ఇది ఎల్లో కలర్ ఉంది కాబట్టి లెగ్గిన్ వచ్చేసి ఎల్లో కలర్ ఇచ్చినాడు. ఇట్లా వస్తుంది. ఇట్లా ఇది కూడా 4 ఏళ్ళ పాపకు 5 ఏళ్ళ పాపకు వస్తుంది కదా. దీని రేటు కూడా సేమ్ 250 రూపాయలే పడుతుంది. ఇట్లా ఉంటుంది, మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే కదా. ఇది ఫ్లవర్ కలర్ గిలర్ అయితే ఏం పోదు. ఇది ఫ్లవర్ కలర్ గిలర్ ఏం పోదు, ఇట్లే ఉంటుంది, బాగుంటుంది. వెనకల జిప్ వస్తుంది. పాప లావుగునే సన్నగా ఉన్నాయి అడ్జస్ట్మెంట్కి ఇట్లా వస్తుంది. దీనికి కట్టుకోవడానికి లాడలు అయితే ఏం రాలేదు. చేతులు ఇట్లా స్టెప్ బై స్టెప్ వస్తాయి. ఇది కాలర్ మోడల్, పాపకు గొంతు కాటికి 8 వరకు ఉంటుంది. ఇది కాలర్ మోడల్ ఇట్లా ఉంటుంది. దీంట్లో వచ్చేసి 3 కలర్లు. దీంట్లో కూడా ప్రతి ఒక్క దాంట్లో 3 కలర్లు వస్తాయి. ఇట్లా వస్తుంది. ఇట్లా ఇట్లా వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది వచ్చేసి 3 ఏళ్ళ పాపకు, 3 ఏళ్ళ పాప వరకు వస్తుంది. ఇట్లా ఉంటుంది. కలర్ ఇట్లా ఉంటుంది. ఇట్లా వస్తుంది. కుచ్చు కుచ్చు మాదిరి ఉంటుంది. దీనికి పాయింట్ వచ్చేసి లెగ్గిన్ టైప్. ఇది లెగ్గిన్. ఇది 3 ఏళ్ళ పాపకు వస్తుంది. ఇది వచ్చేసి 200 పడుతుంది రేటు. అది 250 పడుతుంది. ఇది వచ్చేసి 200 పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా ఇట్లా దీనికి వెనకల జిప్ వస్తుంది. పాప సన్నగా ఉన్నా లావుగా ఉన్నా కానీ బెల్ట్ టైప్ వస్తుంది. అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ కాలర్ మోడల్, పేగి గొంతు కాటికి కాలర్ టైప్లో ఇట్లా ఉంటుంది. దీంట్లో కలర్ కావాలంటే కూడా 3 కలర్లు ఉన్నాయి సేమ్. ఇది లైట్ పింక్, ఇది కొంచెం డిఫరెంట్ అంతే. చూపిస్తాను, ఇది కూడా చూడండి. అదే మోడలే కలరు, అదే మోడల్లో కొంచెం కలర్. దీనికి హ్యాండ్స్ ఫుల్ వచ్చినాయి, దానికి హ్యాండ్స్ ఫుల్ రాలే, దీనికి ఫుల్ వచ్చినాయి. ఇట్లా వస్తుంది. దీనికి పాయింట్ లెగ్గిన్ టైపు లెగ్గిన్ వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఇట్లా పెట్టుకోవడానికి బిల్ట్, పాప లావుగునే సన్నగునే అడ్జస్ట్మెంట్కి. వెనకిల్ల జిబ్బు వస్తుంది, ఏం కాదు, మెత్తగానే ఉంటుంది. క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది. ఇది ఫ్లవర్ అయితే పోదు, ఫ్లవర్ టైప్ కాబట్టి ఇది కలర్ అయితే ఏం షేడ్ కాదు. ఇట్లా వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి సంవత్సరం పాపకు, సంవత్సరం కానీ 2 ఏళ్ళ పాపకు కానీ మెత్తని డ్రెస్సే, మెత్తని డ్రెస్సే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి సంవత్సరం 2 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. దీనికి వచ్చేసి పాయింట్ ఇట్లా వస్తుంది. ఇది పాయింట్ 2 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. దీని రేట్ వచ్చేసి 180 రూపాయలు, 180, 180 ఇట్లా వస్తుంది. గౌను మెత్తగా ఉంటుంది, క్లాత్ మెత్తగా ఉంటుంది. దీనికి పాయింట్ వస్తుంది, ఇట్లా ఇట్లా వస్తుంది. దీనికి వెనకిల్లా ఉక్స్ టైప్ వచ్చింది, ఉక్స్ టైప్ వస్తుంది దీనికి. ఇట్లా కట్టుకోవడానికి ఇట్లా లాడేలు మెత్తగా మెత్తగా ఉంటుంది బాగా. 180, 180 రూపాయలు పడుతుంది. ఇట్లా ఉంటుంది. సంవత్సరం సంవత్సరంన్నర వరకు వేయచ్చు. అవి దీంట్లో కలర్ వచ్చేసి ఈ కలర్. ఇవి అన్నీ సేమ్ అంతా కలర్లు అన్నీ ఒకటే వచ్చినాయి. కలర్లు మొత్తం అన్నీ ఒకటే కలర్ ఇవి. ఇట్లా పాయింట్ సేమ్, ఇది ఇది సేమ్ ఉన్నాయి చూడు, ఏం డిఫరెంట్ ఏం లేదు. ఇవి అన్ని కలర్లు ఇట్లా వచ్చినాయి. ఇద్దరు ప్రిన్స్ ఉంటారు కదా, ఇద్దరు కమల పిల్లలు, వాళ్ళకి ఇట్లా బాగుంటాయి. ఇట్లా దీనికి పాయింట్ వస్తుంది 180 రూపాయలు. ఇట్లా దీంట్లో కలర్లు ఏం డిఫరెంట్ అయితే ఏం రాలేదు, సేమ్ అన్ని ఇట్లే ఉంటాయి. ఇవి ఇట్లా ఈ టైప్లో ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇది 3 ఏళ్ళ పాపకు, ఇది వచ్చేసి 3 ఏళ్ళ పాపకు ఇట్లా వస్తుంది. దీనికి కూడా సేమ్ పాయింట్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇది 3 ఏళ్ళ పాపకు వస్తుంది. దీని రేట్ వచ్చేసి 200 పడుతుంది, 200 పడుతుంది. ఇట్లా వెనకల జిబ్బు వస్తుంది. క్లాత్ అయితే బాగా మెత్తగా స్మూత్గా ఉంటుంది. ఇది చీర దాంట్లో వస్తుందిలే, చీర దాంట్లో అట్లా ఇది మెత్తగా ఉంటుంది. ఇట్లా కుచ్చు కుచ్చు టైప్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది. దీనికి పాయింట్ వస్తుంది, ఇట్లా లెగ్గిన్ వస్తుంది. దీని రేట్ వచ్చేసి 200 పడుతుంది. దీంట్లో కలర్లు కావాలంటే కన్నా సేమ్ 3 కలర్లు వస్తాయి. ఇట్లా ఉంటుంది. ఇట్లా బాగుంది మోడల్ అయితే కన్నా కొత్త మోడలే, న్యూ మోడలే బాగుంది. దీంట్లో కలర్ వచ్చేసి 3 కలర్లు వస్తాయి.
ఈ కలరు సేమ్ అదే మోడలే. ఇట్లా ఈడ దీనికి వైట్ వచ్చింది, దీనికి కింద రెడ్ వచ్చింది, పాయింట్ కూడా రెడ్ పాయింట్ వచ్చింది. ఇట్లా ఉంటుంది. దీని రేట్ వచ్చేసి సేమ్ అదే మోడలే కాబట్టి 200. దీనికి చేతులు గీతులు, దీనికి చేతులు రాలే. హ్యాండ్స్ అయితే సేమ్ ఊరికి అంతే, ఓన్లీ ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది. హ్యాండ్స్ అయితే రాలేదు. 200 పడుతుంది. 3 ఏళ్ళ పాపకు, 3 ఏళ్ళు 4 ఏళ్ళ వరకు వేయచ్చు ఇట్లా. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి ఈ కలరు, అది రెడ్, ఇది నశం కలర్, నశం కలర్ వస్తుంది. దీనికి పాయింట్ కూడా సేమ్ నశం కలర్ పాయింటే. ఇట్లా ఇట్లా నశం కలర్ పాయింట్ ఇట్లా వస్తుంది. దీంట్లో 3 కలర్లు ఒకటేసారి చూపిస్తా చూడండి. దీని లెగ్గిన్ ఇది ఇట్లా ఈ మోడలు. ఇది రెడ్, రెడ్కు పైన డిఫరెంట్ ఇచ్చినాడు, పైన పేజ్ ఒక్కటి వెరైటీ ఇచ్చినాడు. ఇది రెడ్, దీనికి రెడ్ కలర్ పాయింట్, ఇట్లా రెడ్ కలర్ పాయింట్. ఇది ఈ మోడల్, ఒకటే మోడలే, కలర్ ఒకటి వేరు. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి ఫస్ట్ చూపించినది ఇంక్ కలర్, కింద మాత్రం ఇంక్ కలర్, కింద బార్డర్ ఒకటే మారింది. ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, నెక్స్ట్ వచ్చేసి ఈ కలరు, నెక్స్ట్ వచ్చేసి ఈ కలరు. ఒకటే మోడల్లో 3 కలర్లు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించిన గౌన్లు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డ్రెస్సులు నచ్చినట్టయితే వేరే వాళ్ళకి షేర్ కూడా చేయండి. దీనిలో ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, మీకు కామెంట్ బాక్స్లో నీకు రిప్లై ఖచ్చితంగా ఇస్తా. Okay friends.